ఈరోజు నన్ను సర్ప్రైజ్ చేద్దామనేసి ఒక సర్ప్రైజ్‌గా ఇంటికైతే గనక ఒక గెస్ట్ అయితే వస్తున్నారు. ఆ గెస్ట్ ఎవరు, ఏంటి అనేది వీడియో లాస్ట్ వరకు చూడండి. అయితే నేను నార్మల్‌గా గెస్ట్‌తో అంటే మాట్లాడేటప్పుడు location పెట్టమన్నారు. సరే location అని పెట్టాననమాట. నాకిప్పుడు ఏమి ఫోన్ చేయలేదండి. ఆ location పట్టుకుని మా ఊరైతే వచ్చేసారు పాపం. అడ్రస్ తెలియక అటు ఇటు తిరుగుతూ ఎటెళ్ళాలో కూడా తెలియలేదు. కనీసం ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా! నేనేమో ఇంటి దగ్గర అసలు నేను చాలా సింపుల్‌గా ఇల్లంతా కూడా శుభ్రంగా ఏం చేసుకోలేదు. పిల్లల్ని తీసుకొని హాస్టల్ నుండి అప్పుడే వచ్చామన్నమాట. ఇంకా తిరిగి తిరిగి ఉన్నానని అలసిపోయి కూర్చున్నాను నేను. రెస్ట్ తీసుకుంటూ ఫోన్ మాట్లాడుతున్నాను వదినతో. వదినతో మాట్లాడుతుండగా వచ్చారన్నమాట. తెలియలేనప్పుడు నార్మల్‌గా ఫోన్ చేస్తే ఇల్లెక్కడ అని చెప్తాం కదా! వద్దు సర్ప్రైజ్ చేద్దాం అని వీడియో తీసుకుంటా పాపం వస్తూ ఉన్నారు. ఇంకా ఎవరిని అడిగినా ఇంకా అడగకుండా location చూసుకుంటూనే వెళ్ళారన్నమాట. చూడండి, నేను అసలు ఊహించలేదు వస్తారని, ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియలేదు. లాస్ట్ వరకు వీడియో చూసేయండి, ఎవరు వచ్చారు ఏంటి అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు. Thank you so much ఇక్కడ వరకు చూసినందుకు.
ఏముంది?
మరి అదే చూపిస్తుందా?
జూమ్ చేయి. ఓ, దూరంగా.
ఇది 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 ఈ రోడ్డు ఉంది.
ఇదేనా? ఇదే అనుకుంటా.
కీర్తన ఆ డబ్బా ఉంది అదే అది వస్తా ఖాళీ స్థలం ఇంటి ఎదురుకుంటా అంటది కదా.
ఏం ఇదే ఇదే.
ఆ డబ్బా తీస్తున్నాను బాబాయ్.
ఇదేనా?
కాదు, ఇదంట.
ఇదేనా?
అక్క ఇంటికి వచ్చాం.
ఇదే ఇది కదా, చూడే బాబు.
ఇదే బాబాయ్ వీడియోలో చూపిస్తుంది కదా అక్క. ఇదేనా కాదా నాకు తెలియదు.
లేనట్టుంది.
లేదా బాబాయ్
ఫోన్ చేయండి. కీర్తన ఆంటీ.
సర్ప్రైజ్ ఇచ్చింది మనకు అక్క. లేదంట.
ఉన్నట్టుంది ఆంటీ.
తీస్తున్నాను బాబాయ్. ఇది క్యాన్సిల్ కొట్టడం ఎలా బాబాయ్?
ఏంటండి వీడియో కాల్ మాట్లాడతారా?
నేనైతే ఫోన్ మాట్లాడుతూ ఉన్నానండి. అయితే పిల్లనైతే వెళ్ళి ఎవరో పిలుస్తున్నారు, డోర్ తీయమంటే మా చిన్నపిల్ల చూసారు అసలు ఎవరు నాకు తెలియదురా బాబు అన్నట్టు చూస్తుంది. ఇంకా నన్ను చూసి మీరేం భయపడొద్దు, ఇంకా నేను చాలా వీడియోస్ తీశాను, అవన్నీ చూడాలంటే మన ఛానల్ ఫాలో అయిపోండి.